Rayadurgam excise police station పరిధిలో వివిధ మద్యం కేసుల్లో పట్టుబడిన ఎనిమిది వందల పన్నెండు లీటర్ల కర్ణాటక మద్యాన్ని ఎక్సైజ్ అధికారులు ధ్వంసం చేశారు. డిపిఈఓ రామ్మోహన్ రెడ్డి సమక్షంలో బుధవారం సాయంత్రం పట్టణ శివారులో పోలీసు జీపు టైర్ల కింద పడేసి వాటిని ధ్వంసం చేశారు. అలాగే పట్టుబడిన ఇరవై నాలుగు వాహనాలకు వేలంపాటలు నిర్వహించగా ఒక లక్ష నలభై నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలకు పంతొమ్మిది వాహనాలను వేలంపాటదారులు దక్కించుకున్నారు. అయితే వేలంపాట వేస్తున్నట్లు ముందుగా ఎక్కడా ప్రకటన విడుదల చేయకపోవడంతో గుట్టుచప్పుడు కాకుండా జరిగిన ఈ వేలంపాటలో అతి తక్కువ మంది మాత్రమే పాల్గొన్నారు. పోటీదారులు లేకుండా పోవడంతో ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టినట్టయింది. అనంతరం ఓబులాపురం చెక్ పోస్టును డిపిఈఓ తనిఖీ చేశారు. సిబ్బందికి పలు సూచనలు చేశారు.
ఒకటోసారి ఒకటోసారి టోకెన్ నెంబర్ ఎనిమిది పన్నెండు వేలు.
ఒక నిమిషము, ఐదు వందలు వెయ్యి
దాన్ని మళ్ళా చూడండి బాబు, ఎయిటీన్ పర్సెంట్ ఎక్స్ట్రా జిఎస్టీ అడిషనల్గా బాండ్ బాండ్ పైన.
ఎక్స్ట్రా జిఎస్టీ కట్టాలా? నంబర్ ఉంది, స్క్రాప్ స్క్రాప్ రెండు రాదు.
టోకెన్ నెంబర్ ఎనిమిది పన్నెండు వేలు ఒకటోసారి.
మీరు తొమ్మిది పన్నెండున్నర
పన్నెండు వేల ఐదు వందలు టోకెన్ నెంబర్ తొమ్మిది. టోకెన్ నెంబర్ ఏడు పదమూడు వేలు.
ఐదు వందలు వెయ్యి రూపాయల దగ్గర మంచి బండ్లు పోగొట్టుకోవద్దండి, మళ్ళా తర్వాత బాధపడద్దండి.
పదమూడు వేలు ఒకటోసారి. టోకెన్ నెంబర్ ఏడు పదమూడు వేలు ఒకటోసారి. రెండోసారి టోకెన్ నెంబర్ ఏడు పదమూడు వేలు రెండోసారి.
తర్వాత అర్జెంట్ గ్యాస్ చూడు. మూడోసారి బా నంబర్ ఎంత?
మూడోసారి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.